హలో.
హలో పూరి, చెప్పు.
సార్ నమస్తే సార్.
నమస్తే, చెప్పు పూరి.
ఈరోజు నుంచి జాబ్కి రాలేదు సార్.
ఏమైంది పూరి?
సార్ వేరే సార్ జాబ్ వచ్చింది సార్.
అంటే నోటీస్ పీరియడ్ కూడా సర్వ్ చేయవా?
సార్ నోటీస్ పీరియడ్ కూడా సర్వ్ చేయండి sir.
సరే, నీ ఇష్టం అయితే.
Okay, thank you sir.
ఎక్కడొచ్చిందిరా job?
జాబా బొక్క. నైట్ బెట్టింగ్లో మనకు 5 లక్షలు. ఇలాంటిది ఒకటి తగిలితే చాలు నెలకి. జాబ్తో మనకేం అవసరము? ఇంటికి కాల్ చేసి అమ్మ నాన్న కూడా పనికి వెళ్ళొద్దని చెప్తున్నా. రే లోకి, 5,000 ఫోన్పే చేశాను, మనకు కావాల్సిందంతా అరేంజ్ చేసి.
రే 5,000 రాది.
ఫ్రెండ్షిప్ మధ్యలో 5,000 పెద్ద సమస్య కాదురా. రే మామా, నైట్ పార్టీ అరేంజ్ చేస్తున్నాను, నైట్ ఫుల్ ఎంజాయ్, చిల్ అవుదాం. రే మామా,
చెప్పు.
100 రూపాయలు ఫోన్పే చేయ మామా. Hello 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 sir.
చెప్పు పూర్ణ.
సార్ నాకు మళ్ళీ ఆ జాబ్ కావాలి సార్.
ఆ జాబ్ రాదు కదమ్మా, నోటీస్ పీరియడ్ కూడా సర్వ్ చేయలేదు.
సార్ ఎలాగోలాగా ట్రై చేయండి సార్.
ఏమన్నా వేకెన్సీ ఉంటే చెప్తాను.
ఎన్నిసార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తాను నీకు? ఏం క్యాన్సలేరా? ఏం ఫోన్ ఎత్తాను నీకేమే? ఎన్నిసార్లు ఫోన్ చేయాలి నీకు? కొంచెం రెస్పాన్సిబిలిటీ ఉండాలి కదరా. అడుగురా మామ ఢిల్లీ.
ఎప్పుడు కడతావు డబ్బులు? ఎన్నిసార్లు ఫోన్ చేసేది? డబ్బులు కట్టేసి ఫోన్ తీసుకొని పో నువ్వు.
అక్క, ఎలికలు మొన్న ఒక డెబ్బై ఒక్క.
రే పూర్ణ.
అన్నా.
యాడికి పోతున్నావురా?
ఇక్కడే ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర వెళ్ళేసి వస్తా అన్నా. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అన్నా?
నైట్ పనికి వెళ్ళి అలసిపోయినాను రా, ఇంటికి పోయి రెస్ట్ తీసుకుంటాను రా. రే నీకు ఇష్టమని చికెన్ తెచ్చినాను రా, తొందరగా వచ్చే ఇంటికి.
ఓకే అన్నా.
నాన్నా.
రే
ఎక్కడ వెళ్తున్నావు నాన్నా?
నువ్వు ఇంటికి వెళ్ళు, చిన్న పని ఉంది, చూసుకొచ్చేస్తా.
సరే నాన్నా.
ఒక్క నిమిషం ఆలోచించండి. ఈ ఒక్క కుటుంబమే కాదు, మన దేశంలో ఇలా రోజుకి వందల కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి. దయచేసి పెద్ద పెద్ద వాళ్ళ ప్రమోషన్స్ని గుడ్డిగా నమ్మి మీ జీవితాల్ని, మీ పిల్లల భవిష్యత్తుని నాశనం చేయకండి. ఏ బెట్టింగ్ మరియు గేమింగ్ యాప్ సాధారణ మనిషికి సహాయం చేసేలా డిజైన్ చేసి ఉండదు. ప్రతి ఒక్కటి వాళ్ళ స్వలాభం కోసమే ఉంటుంది. కష్టపడనిదే మనకి ఏదీ రాదు. కష్టపడకుండా వచ్చింది మనకి ఏదీ మిగలదు. నాతో సహా యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్స్కి నా చిన్న విన్నపం, దయచేసి ఏ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయకండి. మన యువతని ఈ బెట్టింగ్ అనే మహమ్మారి నుంచి కాపాడుకోవాలి. మధ్యతరగతి కుటుంబాలు సార్, మీరు చూపించేవి చెప్పేవి నిజమని నమ్మి బతుకు తెరువులు ఆపుకొని వాళ్ళ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నారు. Thank you.